కోర్ urban, semi urban, rural మూడు జోన్లుగా తెలంగాణను విభజించి అభివృద్ధి సాధిస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. 2047 నాటికి ఇండస్ట్రీ, ఇన్ఫ్రా రంగంలో అంతర్జాతీయ నగరాల సరసన తెలంగాణను నిలబెడతామని చెప్పారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ తోనే ముందుకు సాగుతున్నామని తెలిపారు. గడిచిన ఏడాదిన్నర కాలంలో అమెరికా, జపాన్, సింగపూర్, దక్షిణ కొరియా, దావోసుల్లో పర్యటించి 3 లక్షల కోట్ల పెట్టుబడులు సమీకరించామని వెల్లడించారు. ఢిల్లీలో ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణపై తన కార్యాచరణను వివరించారు. తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని మూడు జోన్స్ గా విభజించి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామన్నారు. వీటిలో మూసీ river front project, metro rail second phase, future city నిర్మాణం, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, అగ్రి బేస్డ్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామన్నారు. సబర్మతి రివర్ ఫ్రంట్, గంగా పునరుద్ధరణ ప్రాజెక్టు మాదిరిగానే తెలంగాణలో మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని ఆలోచన ఉందన్నారు. Metro second phase, regional ring road ప్రాజెక్టులు ప్రస్తుతం డిపిఆర్ల స్టేజ్ లో ఉన్నాయన్నారు. రేడియల్ రోడ్ల నిర్మాణం, ప్రతిపాదిత డ్రై పోర్టు నుంచి మచిలీపట్నం పోర్టుకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం తెలంగాణ డెవలప్మెంట్ లో కీలకంగా మారనుందని తెలిపారు. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలనలు తెలంగాణ రైజింగ్ విజన్ లోని నాలుగు కీలక అంశాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. 2047 నాటికి ఇండియాను సూపర్ పవర్ గా, నెంబర్ వన్ గా నిలబెట్టాలన్న మోదీ సంకల్పాన్ని సీఎం స్వాగతించారు. తెలంగాణ సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, దేశవ్యాప్త కులగణనకు కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని ముఖ్యమంత్రి స్వాగతించారు. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను సిద్ధం చేసి కార్యాచరణలో పెట్టినట్టు తెలిపారు. 2028 నాటికి రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. నేషనల్ ఫస్ట్, పీపుల్ ఫస్ట్ అనే ప్రాధాన్యతతో ముందుకు వెళుతున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రం సహాయం, సహకారం లేకుండా తెలంగాణ రైజింగ్ విజన్ అమలు చేయలేమన్నారు. తెలంగాణ సమగ్రాభివృద్ధికి సహకరించమని కోరారు.